ఇక kovuru నియోజకవర్గంలోని గంగవరం పంచాయతీలో ఎనభై ఎనభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని చెప్పి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో కొనసాగింది. ప్రతి ఇంటికి స్వయంగా వెళ్ళి అవ్వాతాతలతో మాట్లాడుతూ వాళ్ళందరికీ పింఛన్లు పంపిణీ చేశారు. అదేవిధంగా ఏదైనా అవసరం ఉన్నా కానీ తానున్నానంటూ వాళ్ళకి గట్టి భరోసా కూడా కల్పించారు. ఇటు మొత్తం kovuru నియోజకవర్గంలో అభివృద్ధి పరంగా చూస్తే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇటీవల కాలంలో పరుగులు పెట్టిస్తున్నారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇటు గంగవరం పంచాయతీలో ఎనభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని చెప్పి ఆమె తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఒకరోజు ముందే పింఛను పంపిణీ చేయడం జరిగిందని, కుటుంబానికి పెద్ద కొడుకుల ముఖ్యమంత్రి chandrababu చెప్పిన మాట ప్రకారం పింఛను అందిస్తున్నామన్నారు. ఇచ్చిన హామీలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేశామన్నారు. గంగవరం పంచాయతీలో నూతనంగా నిర్మించిన సచివాలయం భవనం, అదేవిధంగా గంగవరం కాలువపై కల్వర్టు, సీసీ రోడ్లు వంటి అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. అలాగే రామచంద్రాపురంలో త్వరలో శ్మశాన వాటిక కల్వర్టు పనులు కూడా చేపడతామని చెప్పి ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని, ప్రతి ఒక్కరిని కలుపుకోవాలని, అభివృద్ధి పరంగా kovuru నియోజకవర్గం రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉండాలని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పిలుపునిచ్చారు.
kovuru మండలంలోని గంగవరం గ్రామంలో కొన్ని ముందుగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన ముఖ్యమంత్రి chandrababu Naidu గారు రేపు ఒకటో తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి ఈరోజు ముప్పై ఒకటో తేదీ అవ్వాతాతలకు ఇంటి పెద్ద కొడుకై పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
చంద్రన్న వెనక పెట్టి చెయ్యి ఒకరో చంద్రన్న
మనమందరం చెప్తూనే ఉన్నాం, ప్రతిపక్షాల వాళ్ళు పెన్షన్లు ఒక్కటే పండగ చేసుకుంటున్నారు అంటున్నారు. కానీ ఆ పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఎంత విలువైందో మనం ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఆ నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు అందించినప్పుడు వాళ్ళ ముఖంలో ఉన్న చిరునవ్వు చూస్తే మనకు అర్థమవుతుంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఒకటో తేదీ ఆదివారం వస్తే రెండో తేదీ ఇస్తామనుకుంటారు.
చెయ్యి వెనక పెట్ట చంద్రన్న.
కానీ మన ముఖ్యమంత్రి ఒకటో తేదీ ఆదివారం కాబట్టి ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇస్తున్నారు. ఇది ఈ రోజు ఇచ్చింది కాదు, గత ఇరవై నెలల నుంచి ఇదే మాదిరి మనం ఇస్తున్నాం. నాయకులం వచ్చి ప్రజలు వాళ్ళకి చెప్పి ఇదిగో అమ్మ మీకు పెన్షన్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం, వాళ్ళతో మనకి ఆ కాంటాక్ట్ ఉండడం చాలా గొప్ప విషయం. అలాగే మనం ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో ఆ సూపర్ సూపర్ హిట్ చేసుకోవడం జరిగింది. ఒక పెన్షనే కాదు, తల్లికి వందనం. అలాగే ఇక్కడ ఎంతోమంది రైతులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వడం జరిగింది రాజముద్రతో. అలాగే అన్నదాత సుఖీభవ రెండు సార్లు ఆల్రెడీ ఇచ్చున్నాం, యూరియా పుష్కలంగా ఇచ్చాం. అన్ని దగ్గరలా రైతులు సుభిక్షంగా ఉన్నారు. అలాగే కాలువలు తవ్వించాం. గవర్నమెంట్ తరఫునైతేనేమి ఇప్పుడు నీటి సంఘ అధ్యక్షులు వచ్చిన తర్వాత ప్రతి దగ్గర కూడా ఏ రైతు ఇబ్బంది పడకుండా ఎక్కడ ఏ కాలువ అవసరమో అవన్నీ కూడా తవ్వడం జరిగింది. అవన్నీ ఒక ఎత్తు అయితే ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన కొన్ని ఇప్పుడు ఇక్కడ ఒక సచివాలయం బిల్డింగ్ ఓపెన్ చేసాం. అది శాంక్షన్ అయింది ఎప్పుడో, మళ్ళీ వెంటనే వస్తారు వాళ్ళు, మేము అది శాంక్షన్ చేసామని చెప్పి. అది ఎప్పుడో వచ్చింది, కానీ దాన్ని టెంకాయ కొట్టి వదిలేశారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేశాం. ఇక్కడే ఆ సర్పంచ్ కూడా ఉన్నారు, అవునా కదమ్మా? ఇప్పుడే ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు అవి వచ్చినప్పుడు చేసాం మేము, అది కూడా చెప్తున్నాను నేను. అలాగే ఈరోజు ఇక్కడ ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన ఇక్కడ ఒక కల్వర్ట్ కట్టాము. ఇంచుమించు ఎనభై లక్షలతో ఈ ఊర్లో ఈరోజు పనులు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రోడ్డు, కల్వర్టు ఇవన్నీ కూడా వేయడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. కాబట్టి ఇలాంటి అభివృద్ధి పనులు ఎన్నో చేసుకుంటూ పోతున్నాం. అలాగే ఇప్పుడు ఇక్కడ రామచంద్రాపురం అనే ఒక కాలనీ ఉంది, దాంట్లో కూడా వాళ్ళు రోడ్లు, శ్మశానం అడగడం జరిగింది. అతి త్వరలో అవి మీకు చేసి పెడతామని చెప్పి కూడా మాటిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఊర్లో ఉన్న నాయకులందరూ కలిసి కట్టుగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన నర్సారెడ్డి అని కానీ శ్రీధర్ నాయుడు కానీ ఊరి గురించి పట్టించుకొని ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సర్పంచ్ అయిన మీరు కూడా అమ్మా, పార్టీలు ఏ పార్టీ అని కాదు, ముందు జనాలకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది మీకు ప్రభుత్వంలో అసలు లేదు, ఈ రోజు ఇస్తున్నాం, దాన్ని ఊరికి ఉపయోగపెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.